Bethala Kathalu. దుష్టుడికి ఆతిథ్యం. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, అనాముడు వంటి తామసుడు కూడా ఒక్క అపజయంతో మారిపోయాడు గాని నీ ప్రయత్నం ఇన్నిసార్లు విఫలమైనప్పటికీ నీలో మార్పు రాకుండా ఉన్నదే. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు అనాముడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒక అరణ్యంలో అనాముడనే ఆటవిక యువకుడు ఉండేవాడు. వాడు మహాబలశాలి, మహాసాహసి. వాడికి బంధువులు గాని అనుచరులు గాని ఎవరూ లేరు. వాడు వన్యమృగంలాగా అరణ్యమంతా కారాడుతూ ఆకలి అయినప్పుడు ఏ చెట్లు కాయలో తింటూ, మృగాలు దొరికినప్పుడు వాటిని వేటాడుతూ, అలసినప్పుడు ఏ చెట్టు మీదనో ఏ వాగుపక్కనో నిద్రపోతూ అనాగరికుడై జీవిస్తూ ఉండేవాడు. వాడి వద్ద ఒక కత్తి, ఒక ఈటే ఉండేవి. ఒకనాటి ఉదయం వాడు ఒక వాగుపక్కగా నిద్ర లేచేసరికి అంత దూరాన వాడి కేసు చూస్తూ ఒక లేడీ కనిపించింది. వెంటనే వాడు తన కత్తి ఈటే పట్టుకొని దాని వెంటపడ్డాడు. వాడు దాదాపు లేడితో సమంగా పరిగెత్తగలవాడు కావటం చేత చాలా దూరం లేడిని తరుముకుంటూ పోయాడు. లేడీ పరిగెత్తి పరిగెత్తి ఒక ఎడారి లాంటి ప్రాంతానికి అనాముణ్ణి తీసుకుపోయింది. అక్కడ కొండలు తిప్పలు తప్ప ఇంకేమీ లేవు. ఈ ఎడారిన పడి ఎంతో దూరం వెళ్ళాక లేడి కాస్త ఎటో మాయమయ్యింది. అప్పుడు గాని అనాముడు తన పరిసరాలను గమనించలేదు. చుట్టూ కనుచూపు మేరలో రాళ్ళు రప్పలు తప్ప ఒక చెట్టుగాని నీడగాని ఒక పిట్టగాని చిన్న నీటిగుంటగాని ఉన్నట్టు కనిపించలేదు. మధ్యాహ్నపు ఎండ మండిపోతున్నది. అనాముడు చాలా దూరం పరిగెత్తటం చేత, పొద్దున్నే లేచి పచ్చి మంచినీరైనా తాగకపోవటం చేత దాహంతోనూ ఆకలితోనూ బాధపడుతున్నాడు. తనకి రాళ్లగుట్ట మధ్యన చావు తప్పదని వాడనుకుంటూ ఉండగా ఉత్తర దిక్కుగా భూమి అంచున ఆకుపచ్చని చార, దానికి కొంచెం ఎగువగా పొగ కనిపించాయి. వాడికి ప్రాణం లేచి వచ్చినట్టు అయ్యింది. అక్కడ చెట్టు చేమలు ఉండవచ్చు, మనుషులు కూడా ఉండవచ్చు అనుకొని పోతున్న ప్రాణాలను కూడగట్టుకొని అనాముడు ఉత్తరంగా నడిచి నడిచి కొంతసేపటికి ఒక వనాన్ని చేరుకున్నాడు. వనానికి ఒక పక్కగా చిన్న నీరు ప్రవహిస్తున్నది. ఏటి ఒడ్డున అంతులేని ఫలవృక్షాలు ఉన్నాయి. అనాముడు ఏట్లోకి దూకి చల్లని నీటితో సేద తీర్చుకొని తాగగలిగినన్ని నీళ్లు తాగాడు. పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టు అయ్యింది.
దాహం తీర్చుకొని పైకి రాగానే అనాముడి కళ్లకు చెట్ల మధ్య ఒక కుటీరము, దాని చుట్టూ పూల మొక్కలు కనిపించాయి. చూస్తే అదొక ముని ఆశ్రమంలాగా ఉన్నది. అక్కడ తనకు తిండి దొరకవచ్చునన్న ఆశతోనూ తన బల పరాక్రమాలను ఎదురుండదన్న దర్భంతోనూ అనాముడు ఠీవీగా ఆ కుటీరంలోకి అడుగుపెట్టాడు. కుటీరం లోపల మునేశ్వరులు కనిపించటానికి బదులు ఒక నవమన్మధుడు లాంటి యువకుడు, అప్సరసలను మించే అందం గల ఒక స్త్రీ కనిపించారు. వారు నారబట్టలకు బదులు రాజోచితమైన మేలిదుస్తులు ధరించి దర్భాసనాల మీద గాక రత్న కంబళాలపై సుఖాసీనులై ఉన్నారు. యువకుడు నూనూగు మీసాలవాడు, యువతి అంతకంటే కొంచెం పెద్దదిగా ఉన్నది. ఎవరో అతిథిలాగున్నది, రండి దయచెయ్యండి అక్క, ఆయనకు మంచినీళ్లు ఇవ్వు అన్నాడు యువకుడు. యువతి లేచి వెళ్ళి బంగారు పాత్రతో నీరు తెచ్చి అనామకుడికి ఇచ్చింది. అనాముడు అసలే పశుప్రాయుడు, అనాగరికుడు. వాడికి ఆ యువతిని చూడగానే వెర్రిగా మోహావేశం కలిగింది. వాడు ఆమె కేసి వెకిలిగా చూస్తూ, ఏమి అందం, ఏమి అందం, ఇవాళ నా అదృష్టం పండింది అని అన్నాడు. అప్పుడు ఆ యువకుడు వాడితో, అయ్యా, నీవెవరో మాకు తెలియదు, అభ్యాగతిగా వచ్చావు కనుక ఆతిథ్యం ఇవ్వటం మా ధర్మం. మా ఆతిథ్యం స్వీకరించి నీ దారిని నీవు వెళ్ళటం మంచిది అని మృదువుగా మందలించాడు. నా పేరు అనాముడు, నేను మహావీరుణ్ణి. నేను ఐదు వందల మంది యోధులకు సమానమని ఈ ప్రాంతంలో ఎవరిని అడిగినా చెబుతారు అన్నాడు అనాముడు దర్పంగా. నా పేరు సుమిత్రుడు, ఈమె నా అక్క మాధవి. మేము విశాలరాజు బిడ్డలం. మా అన్న రాజ్యం చేస్తున్నాడు. ఇది మా అన్నగారు నిర్మించుకున్న ఆశ్రమం. ఆయన పోయాక ఈ ఆశ్రమం పాడు పెట్టకుండా మేమిక్కడే ఉంటున్నాము. మాకు రాజభోగాల కన్నా ఈ ప్రకృతి సౌందర్యమే ఎక్కువ ఆనందం ఇస్తున్నది అన్నాడు యువకుడు. అయితే నీ అక్కను పెళ్లి చేసుకుంటాను అన్నాడు అనాముడు. మాకిద్దరికీ కూడా పెళ్లి చేసుకోవాలన్న ఇచ్చలేదు అన్నాడు సుమిత్రుడు. అనాముడు మండిపడి, మీ ఇష్టం ఎవరికి కావాలి, నేను చేసుకుంటానంటూ ఉంటే అని అన్నాడు. నీవు అతిథి ధర్మాన్ని అతిక్రమిస్తున్నావు. ఈ ఆశ్రమంలో దౌర్జన్యంగా ఏ పని అయినా చెయ్యదలిస్తే ముందు నన్ను గెలవాలి. బయటికి పద, మన బలాబలాలు తేల్చుకుందాం అంటూ సుమిత్రుడు కత్తి ఒకటి తీసుకొని కుటీరం బయటకు నడిచాడు. అనామకుడికి ఆగ్రహావేశం పెరిగిపోయింది. ఏ అర్భకుడు నాతో పోటీకి వస్తాడా అన్న భావంతో వాడు తన కత్తి దూసి సుమిత్రుడి పైకి పులిలాగా లంఘించాడు. మరుక్షణమే వాడి చేతిలోని కత్తి ఎగిరి పది గజాల దూరాన పడిపోయింది.
ఇందుకే వాడు ఆశ్చర్యపోతూ ఉండగా సుమిత్రుడు తన కత్తి కింద పడేసి వాణ్ణి కుడిచేత నడుము పట్టి పట్టుకొని కుక్కపిల్లను ఎత్తినట్టు ఎత్తి గాలిలో ఎగరేసి ఎడమ చేత్తో అవలీలగా గాలిలోనే తిరిగి పట్టుకున్నాడు. అనామకుడికి దడ పుట్టుకొచ్చింది. వాడు ఒక్క క్షణంసేపు ఇది నిజం కాదు, కల, పీడకల అనుకున్నాడు. ఆ మరుక్షణం వీడు మనిషి కాదు, చిన్నపిల్లవాడి రూపం ధరించిన బ్రహ్మరాక్షసి అని అనుకున్నాడు. సుమిత్రుడు అనాముణ్ణి కిందకు దింపి, నిన్ను అవలీలగా చంపగలను, కానీ అతిథిని చంపటం అధర్మం. అదీగాక నీ పైన నాకేమీ శత్రుత్వము లేదు. వచ్చి భోజనం చేసి మేమిచ్చే కానుకలు పుచ్చుకొని నీ దారిని నీవు వెళ్ళవచ్చు అని అన్నాడు. అనాముడు పిల్లిలాగా అయిపోయి సుమిత్రుడు వెంట కుటీరం లోపలికి ప్రవేశించాడు. మాధవి వాడికి విస్తరి వేసి షడ్రసోపేతంగా భోజనం పెట్టింది. సుమిత్రుడు తన స్థానంలో వెళ్ళి కూర్చొని భోజనం చేస్తున్నంతసేపు వాడికేసి చూడనైనా చూడక ఏదో చదువుకున్నాడు. భోజనమైనాక మాధవి వాడికి మంచి మంచి బట్టలు, కొన్ని ఆహార పదార్థాలు, కొంత ధనము ఇచ్చి తీసుకోనాయనా అని అన్నది. అక్కడ ఉన్నంతసేపు అనామకుడికి తానొక పురుగులాంటి వాణ్ణని, తనకు ఆతిథ్యం ఇచ్చిన వారు దేవతల వంటి వారని, అటువంటి వారి స్నేహం వల్ల తాను కూడా బాగుపడవచ్చునని ఎంతగానో అనిపించింది. అక్కా తమ్ముళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే తనకు కూడా వారిలాగా మాట్లాడటం చేతనైతే ఎంత బాగుండును అనిపించింది. కానీ వాళ్ళిచ్చే ఆతిథ్యం ఇవ్వటం పూర్తి అయ్యాక ఒక్క క్షణం పాటైనా వారి ఎదుట ఉండటానికి వాడికి మొహం చెల్లలేదు. వాడు వాళ్ళిద్దరి వద్ద తల వంచుకొని సెలవు పుచ్చుకొని తానుండే అరణ్యానికి తిరిగి వచ్చాడు. ఆ తర్వాత అనాముడు తన ఒంటరి జీవితం మానేసి సాటివాళ్ల మధ్యకు వెళ్ళాడు. ఈ ఒక్క అనుభవంతోనే వాడిలో ఎంత మార్పు వచ్చిందంటే త్వరలోనే వాడి అనుచరులైన ఆటవీకులు వాణ్ణి రాజుగా చేసుకొని వాడి నాయకత్వం కింద తమ జీవితాలను ఎంతో బాగు చేసుకున్నారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, అనాముడిలో పరివర్తన కలగటానికి కారణం సుమిత్రుడి బలపరాక్రమాల లేక అతని సంస్కారమా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఓడినవాడు ఓడినంత మాత్రాన మారడు. గెలుపు కన్నా ఓటమి మనుషులను మరింత పశువులుగా చేస్తుంది. సుమిత్రుడు అనాముణ్ణి కేవలం బలంతో మాత్రమే గెలిచినట్టయితే అనాముడు ఏదో మాయోపాయం చేత మాధవిని ఎత్తుకుపోయి ఉండేవాడు. సుమిత్రుడు బలంతో గెలవటం అంత ప్రధానం కాదు. అతను అనాముడు పైన నైతిక విజయం కూడా సాధించాడు. అందుకే అనాముడిలో మంచి పరివర్తన కలిగింది అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మహావీరుడు.
పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు పడే ఈ శ్రమ అంతా మరొకరి కోసంలాగుంది. అవతలివాడు ఎంతో సత్పాత్రుడైతే తప్ప పరోపకారం చెయ్యరాదు. అలా చేసినందువల్ల అపాయమే కలుగుతుంది కానీ ప్రయోజనం ఏమీ ఉండదు. ఇందుకు తార్కాణంగా నీకు మహావీరుడి కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం గౌడదేశంలో మహావీరుడనే క్షత్రియ యువకుడు ఉండేవాడు. అతని బలశౌర్య పరాక్రమాలు సాటిలేనివి. అందుకే అతను బాలుడుగా ఉండగానే అనేక మంది రాక్షసులను సంహరించాడు. అతని వద్ద అదృశ్య ఘటిక ఒకటి ఉండేది. దానిని తలపై ఉంచుకుంటే అతను అదృశ్యంగా ఉండేవాడు. ఆ ఘటికను అతనికి యక్షులు ప్రసాదించారు. అతని కీర్తి అంగవంగ కళింగ దేశాలు బ్రహ్మదేశము దాటి నలుమూలలా విస్తరించింది. యుక్త వయసు రాగానే మహావీరుడు పెళ్లాడ నిశ్చయించాడు. పాటలీపుత్ర రాజైన చిత్రగుప్తుడికి సులోచన అనే చెల్లెలు ఉన్నది. ఆమె సాటిలేని సౌందర్యవతి అని విని మహావీరుడు ఆమెను పెళ్లాడ నిర్ణయించుకున్నాడు. పాటలీపుత్రానికి బయలుదేరి వెళ్ళాడు. అతని కీర్తి ప్రతిష్టలను గురించి అదివరకే విని ఉండటం చేత చిత్రగుప్తుడు మహావీరుడికి రాజోచితమైన ఆతిథ్యం ఇచ్చాడు. ఇష్టం వచ్చినంత కాలం తమ రాజధానిలో ఉండమన్నాడు. మహావీరుడు సంతోషంగా ఇందుకు ఒప్పుకున్నాడు. ఏమిటంటే సులోచన అతను అనుకున్న దానికంటే గొప్ప సౌందర్యవతి. ఆమెను చూసిన మీదట ఆమెనే పెళ్లాడాలన్న నిశ్చయం అతనిలో మరింత బలపడింది. మహావీరుడు పాటలీపుత్ర నగరంలో ఒక ఏడాది ఉన్నాడు. చిత్రగుప్తుడికి అతనికి మంచి స్నేహం కూడా ఏర్పడింది. అయినా మహావీరుడు తన మనసులోని కోరిక చిత్రగుప్తుడికి చెప్పలేదు. ఒకనాడు చిత్రగుప్తుడే తన మనసు విప్పి మహావీరుడికి తన రహస్యం ఈ విధంగా చెప్పుకున్నాడు. బ్రహ్మపురాన్ని యశోపతి అనే రాణి పాలిస్తున్నది. ఆమెకింకా వివాహం కాలేదు. ఆమె ఒప్పుకున్నట్టయితే పెళ్లాడటానికి ఎందరో రాజకుమారులు సిద్ధంగా ఉన్నారు. కానీ ఆమె తనకన్నా బలహీనుణ్ణి పెళ్లాడనని భీష్మించుకొని కూర్చున్నది. తనను పెళ్లాడవచ్చిన వాణ్ణి తనతో సమంగా బాణం వెయ్యమంటుంది, తనతో గదాయుద్ధం చెయ్యమంటుంది, ఓడిపోతే శిరచ్ఛేదం చేయిస్తుంది. ఎందరో బలశాలులు ఆమెతో పోటీ చేసి ఓడిపోయి ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఆమెను తప్ప మరొకతను పెళ్లాడటం నాకు ఇష్టం లేదు. కానీ ఆమెతో పోటీ చేశాను, తప్పక ఓడిపోతాను. నాకన్నా బలవంతులనే ఆమె ఓడించి తలలు తీయించింది. ఈ సమస్య ఎలా పరిష్కారమవుతుందో నాకు తెలియటం లేదు అని అన్నాడు. చిత్రగుప్తుడు ఈ మాట చెప్పగానే దానికి మహావీరుడు, మిత్రమా, నీవు యశోపతిని పోటీలో ఓడించటానికి అవసరమైన సహాయం నేను చెయ్యగలను. కానీ అందుకొక నిబంధన ఉన్నది. అదేమిటంటే నీ చెల్లెలు సులోచనను నాకిచ్చి వివాహం చెయ్యాలి అని అన్నాడు. నా చెల్లెలిని నీవు పెళ్లాడదలిస్తే నాకు అభ్యంతరం ఏమీ లేదు. కానీ యశోపతితో నేను బహిరంగంగా పోటీ చేసేటప్పుడు నీవు ఎలా సహాయపడగలవు? అది అసంభవం అన్నాడు చిత్రగుప్తుడు. నా వద్ద అదృశ్య ఘటిక ఉన్నది. దాని సహాయంతో నేను నీ వెంటనే ఉండి నా బలం నీకు అరువియ్యగలను అన్నాడు మహావీరుడు. ఈ మాట వినగానే చిత్రగుప్తుడికి యశోవతి తన భార్య అవుతుందన్న ఆశ పుట్టుకొచ్చింది. అతను మహావీరుడితో ముందు జరపవలసిన కార్యక్రమం గురించి ఆలోచించాడు. నీవు నీ సామంతులతో సహా బ్రహ్మపురానికి బయలుదేరు. నేను కూడా నీ వెంట వస్తాను. నేను కూడా నీ సామంతునే అని చెప్పు. అప్పుడు ఎవరికీ ఎలాంటి అనుమానము కలగదు. యశోవతిని జయించటానికి నీవు ఒక సామంతుడి సహాయం అర్థిస్తావని ఎవరూ తలచరు అన్నాడు మహావీరుడు. ఆ ప్రకారమే చిత్రగుప్తుడు కొంతమంది సామంతులను మహావీరుణ్ణి వెంటబెట్టుకొని బ్రహ్మపురం వెళ్ళి రాణి యశోవతిని తాను వచ్చిన పని తెలియబరిచాడు. యశోవతి చిత్రగుప్తుడికి పోటీ నియమాలు తెలిపి మర్నాడు అతనితో పోటీ చెయ్యటానికి ఏర్పాటు చేసింది. మర్నాడు చిత్రగుప్తుడు తన అనుచరులతో సహా పోటీ జరిగే చోటికి వెళ్ళాడు. అక్కడికి రాణి యశోవతి కూడా తన ఆయుధాలతో సహా వచ్చింది. పోటీ ఆరంభం కాకపూర్వమే మహావీరుడు తనకు ఒంట్లో బాగాలేదని వంకపెట్టి బసకు బయలుదేరాడు. దారిలో ఒక నిర్జన ప్రదేశంలో అతను అదృశ్య ఘటిక ధరించి ఎవరికీ కనబడకుండా పోటీ జరిగే చోటికి వచ్చి చిత్రగుప్తుడి భుజం తట్టి, సంకోచించకు, నీకు గెలుపు తప్పదు అని రహస్యంగా చెప్పాడు. యశోవతి వద్ద ఒక దృఢమైన విల్లున్నది. ఆమెను పెళ్లాడేవాడు ఆ వింటికి బాణం సంధించి బలం కొద్దీ లాగి విడవాలి. యశోవతి విడిచిన బాణం కన్నా పోటీదారు విడిచే బాణం ఎక్కువ దూరం వెళితేనే ఆమె ఓడినట్టు. యశోవతి ఎక్కుపెట్టిన విల్లును బాణాన్ని చిత్రగుప్తుడికి ఇచ్చి, మీరు ఈ వింటితో ఈ బాణాన్ని ఎంత దూరం వేస్తారో వెయ్యండి అని చిత్రగుప్తుణ్ణి అడిగింది. చిత్రగుప్తుడు ఆ వింటికి తాడు తగిలించటానికి కూడా ఇబ్బంది పడి ఉండేవాడు. కానీ అదృశ్యంగా ఉన్న మహావీరుడు వింటిని వంచటానికి సహాయపడితే అతను సులువుగా తాడు తగిలించాడు. తర్వాత బాణం ఎక్కుపెట్టి లాగేటప్పుడు కూడా చిత్రగుప్తుడితో పాటు మహావీరుడు కూడా లాగాడు. వారిద్దరూ కలిసి లాగి విడిచిన బాణం చాలా దూరాన వెళ్ళి పడింది. యశోవతి వేసిన బాణం అంత దూరం వెళ్ళలేకపోయింది. యశోవతికి ఆగ్రహము ఆశ్చర్యము కూడా కలిగాయి. తర్వాత ఇద్దరూ గదాయుద్ధానికి ఉపక్రమించారు. ఇందులో కూడా మహావీరుడి అదృశ్య హస్తం చిత్రగుప్తుడి చేతిలోని గదను పట్టుకున్నది.
క్షణం లోపలనే చిత్రంగా యశోవతి చేతిలోని గద ఎగిరిపోయి అంత దూరాన పడింది. యశోవతి పూర్తిగా ఓడిపోయింది. అందరూ కలిసి రాజభవనానికి వెళ్ళారు. మహావీరుడు తిన్నగా అక్కడికి వెళ్ళి ఏమీ ఎరగని వాడిలాగా యశోవతిని, పోటీ పూర్తి అయ్యిందా? ఎవరు గెలిచారు అని అడిగాడు. మీ రాజుగారే గెలిచారు. అన్నమాట ప్రకారం నేనాయనను పెళ్లాడబోతున్నాను అన్నది యశోవతి. బ్రహ్మపురంలోనే యశోవతికి చిత్రగుప్తుడికి వివాహమయ్యింది. చిత్రగుప్తుడు మగధ దేశానికి బ్రహ్మదేశానికి కూడా రాజయ్యాడు. పెళ్ళైన తర్వాత అతను భార్యతో సహా పాటలీపుత్రానికి తిరిగి వచ్చి మహావీరుడికి తన చెల్లెలు సులోచనను ఇచ్చి వైభవంగా పెళ్లి చేశాడు. ఈ పెళ్లి జరుగుతుందని తెలియగానే యశోవతి తన భర్తతో, చక్రవర్తి చెల్లెలని ఒక సామంతుకిచ్చి పెళ్లి చెయ్యటమా అని ఆశ్చర్యం కనబరిచింది. దానికి చిత్రగుప్తుడు నవ్వి, అతను నాకు ఆప్తమిత్రుడు కూడా అని అన్నాడు. సులోచన మట్టుకు మహావీరుణ్ణి మొదటిసారి చూసినప్పటి నుంచి కూడా తన ప్రాణం కంటే అధికంగా ప్రేమించింది. అతను అపూర్వ బలసంపన్నుడే గాక స్నేహపాత్రుడు, ఇతరులకు సహాయపడే స్వభావం కలవాడు. అటువంటి వాడు తనకు భర్త అయ్యాడని సులోచన తనలో తాను చాలా గర్వపడేది. తన భార్యకు తనపై గల ప్రేమాభిమానాలు గమనించి మహావీరుడు ఆమెతో తాను యశోవతిని ఓడించటానికి ఎలా సహాయం చేసింది చెప్పేశాడు. ఆ వృత్తాంతం విని సులోచన మరింత గర్వపడింది. ఆ గర్వమే మహావీరుడి ప్రాణాలకు యమపాసంగా పరిణమించింది. ఎందుకంటే కొద్ది రోజుల అనంతరం యశోవతి సులోచన కబుర్లాడుకుంటూ తమ భర్తల గురించి మాట్లాడుకోవటంతో యశోవతి, నా భర్తను మించిన బలాఢ్యులు ఈ ప్రపంచంలో మరొకడు లేడు అని అన్నది. నీ భర్త నా భర్తకు చాలడు అన్నది సులోచన. సామంతుని తెచ్చి చక్రవర్తితో పోలుస్తావేమిటి? నన్ను పెళ్లాడుతానని ఎందరో బలాఢ్యులు నా చేత ఓడిపోయారు. మీ అన్న ఒక్కడే నన్ను ఓడించి పెళ్లాడగలిగాడు అన్నది యశోవతి కోపంగా. సులోచనకు పౌరుషం వచ్చింది. నా భర్త మా అన్నకు సామంతు అని ఎవరు చెప్పారు? అదే అబద్ధం. అదేగాక మా అన్న తన బలంతో నిన్ను గెలిచాడనుకుంటున్నావు కాబోలు. అది ఒట్టి మాట. నా భర్త అదృశ్యంగా ఉండి సహాయం చెయ్యబట్టి నీవు ఓడిపోయావు. నా భర్త వద్ద అపూర్వమైన అదృశ్య ఘటిక ఉన్నది అంటూ ఆమె తన భర్త తనకు తెలిపిన రహస్యమంతా తన వదినగారికి చెప్పేసింది. యశోవతి గుండెల్లో కార్చిచ్చు రగిలించినట్టు అయ్యింది. కఠోరమైన నియమాలు పెట్టి ఎంతో బలశాలిని తాను భర్తగా పొందాననుకుంటే తన ఆడబిడ్డ అంతకంటే బలశాలిని ఎటువంటి నియమము లేకుండా సంపాదించటం ఆమె సహించలేకపోయింది. అందుచేత మహావీరుడి నిర్మూలనానికి ఎత్తువేసింది. ఆమె తన భర్తతో, మీ సామంతైన మహావీరుడి ప్రవర్తన ఏమీ బాగాలేదు. తక్కువ వాళ్లకు చనువు ఇవ్వరాదు. అందులో చెల్లెలిని కూడా ఇచ్చి మీరు తేలిక అయిపోయారు. అతను అందరితోనూ ప్రగల్భాలు పలుకుతున్నాడు. నన్ను పోటీలో జయించింది మీరు కాదని తానేనని, నేను న్యాయంగా తనకే భార్య అయ్యి ఉండవలసిందని అంటున్నాడట. ఇలాంటి మాటలు మీరు గాని నేను గాని ఎలా సహించగలం అని ఒకటికి పదిసార్లు గుచ్చిగుచ్చి అన్నది. చిత్రగుప్తుడు తన భార్య మాటలు నమ్మాడు. మహావీరుడిపై అతని కుండిన కృతజ్ఞతాభావం దేశంగా మారిపోయింది. అతను తన సామంతులతో సంప్రదించి మహావీరుణ్ణి రహస్యంగా చంపించేశాడు. స్నేహపూర్వకంగా ఉపకారం చేసినందుకు మహావీరుడు తన ప్రాణాలనే కోల్పోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, మహావీరుడికి జరిగిన ద్రోహానికి కారకులు ఎవరు? తొందరపడి తన భర్త రహస్యాన్ని బయటపెట్టిన సులోచన, తన భర్త కంటే మహావీరుడు బలవంతుడు అని తెలిసి ఓర్చలేకపోయిన యశోవత, భార్య మాటలు నమ్మి మిత్రద్రోహానికి కూడా తలపడిన చిత్రగుప్తుడా? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, సులోచన తన భర్త గొప్పతనాన్ని దాచి ఉంచటం అసంభావికం. భర్తను ప్రేమించిన ఏ భార్య కూడా తన భర్తను ఇతరులకు తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేదు. కనుక ఆమె తన భర్త రహస్యం వెల్లడించింది. అందుచేత ఆమె నిర్దోషి. యశోవతి కూడా నిర్దోషి అనే చెప్పాలి. ఎందుకంటే ఆమె సులోచన చెప్పిన రహస్యాన్ని నమ్మనైనా నమ్మాలి, లేదా మహావీరుడు తన భార్యతో అబద్ధం చెప్పాడని అయినా అనుకోవాలి. తన భర్త తనను వంచించాడు అనుకోవటం ఇష్టం లేక ఆమె మహావీరుడు అబద్ధ ప్రచారం చేశాడనే నిర్ణయానికి వచ్చింది. ఇక చిత్రగుప్తుడు తన భార్యకు నిజం చెప్పి ఆమె ఆగ్రహానికి పాత్రుడైనా కావాలి, లేదా మహావీరుణ్ణి తుదముట్టించి ఆమెకు తృప్తి అయినా కలిగించాలి. అన్యాయంగా సాధించాననుకున్న భార్యను అతను న్యాయం కోసం త్యాగం చెయ్యటం అసంభావికమే. అసలు దోషి మహావీరుడే. అతను తన రహస్యాన్ని తన భార్యకు చెప్పి ఉండరాదు. అలా చెప్పటం వల్ల అతను సాధించినది ఏమీ లేదు, ప్రాణాలు పోగొట్టుకోవటం తప్ప అని అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.